చోర్, దొంగ, ఇంకేమన్నా ఉంటే అవి కూడా వాడిలాగా నేను వాడు మాట్లాడతాడు కదా ఈ అదాని ఇదాని మాట్లాడనీకొచ్చు. దయచేసి బీప్లే అండి. మాట్లాడతాడు కదా, అవలీలగా మాట్లాడతా, అవలీలగా మాట్లాడతా నేను కూడా. బట్ నేను మాట్లాడా, అది నా సంస్కారం కాదు, అది నా విఘ్నత కాదు. అర్థమవుతా ఉందా? నువ్వు జర్నలిజాన్ని అడ్డు పెట్టుకొని నువ్వు ఇవాళ రాజకీయ నాయకుడిగా ఎస్టాబ్లిష్ కావడం కోసం క్యూన్యూస్ అనేటటువంటి వ్యాపార సంస్థ, అడ్డా సంస్థ పెట్టుకొని ఇలా అడ్డాలు చేసింది నువ్వు, నువ్వు దందాలు చేసింది నువ్వు. We are not, మేము కాదు అది, మేము మేము చేయలే అట్లా. మాకు రాదా పని కూడా రాదా మాకు. ప్రజల సమస్య ఎక్కడ ఉంటే అక్కడికి పోతాం. ఏ రాజకీయ నాయకుడినైనా మేము నిలదీసి అడుగుతాం. అది మా నైజం, అది మా వ్యక్తిత్వం. నీ లెక్క ముంగటో మాట వెనుకో మాట మాట్లాడి డబ్బులు జోలలు వేసుకునే బాపతి మేము కాము. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంది అని అంటే, నువ్వు క్లియర్గా ఎస్సీ ఎస్టీ మైనారిటీ నిమ్న జాతి వర్గాలకు చెందినటువంటి బిడ్డల సొమ్మును తిన్నటువంటి వ్యక్తివి నువ్వు. ఫోన్పేల ద్వారా, గూగుల్ పేల ద్వారా, పేటిఎంల ద్వారా నువ్వు యూపీఐ నెంబర్ పెట్టి వసూలు చేసినటువంటి బట్టేబాజ్ లత్కోర్ మనిషివి నువ్వు.